అట్లా.
ఇవన్నీ ఇప్పుడంటే నీకు ఓకే. సింపుల్‌గా అర్థమైపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్‌లో ఈ ఐడియాలజీ మీరేనా ఇంకెవరైనా తీసుకున్న సజెషను?
నేనే బ్రో. మాక్సిమం నేనే. నేను ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్‌లో ఉన్నాను.
హ్మ్.
అప్పుడొచ్చింది ఇట్లాంటి ఐడియాస్.
హ్మ్. హ్మ్.
సో, ఫస్ట్ కమల్ కృష్ణ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు.
హ్మ్.
VFX artist.
ఓహ్! Super.
అతను చేసాడు ఒక వీడియో.
హ్మ్.
అట్లా 2, 3 వీడియోస్ చేసాడు. సో, అట్లాంటి వీడియోస్ నాకు పంపించారన్నమాట. అప్పుడు నేను అంత ప్రో ఎడిటర్ ఏం కాదు.
అవును.
ఇప్పుడు కూడా అంత ఏం కాదు. Just okay. అప్పుడంతా ఫోన్ ఎడిటర్సే.
హ్మ్.
ఫోన్‌లోనే చేసేవాడిని. అతను చేసిన వీడియోస్ చూసి నాకు చేయాలనిపించింది. అట్లా కొత్తగా బాగుంది అని చెప్పి.
హ్మ్.
ఏది యాక్టర్స్ వెనకాల ఉన్నట్టు యాక్ట్ చేయడం.
అవును.
అప్పుడు నాకు కొత్త. అప్పుడు ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు అప్పుడు.
అవును. స్టార్టింగ్.
సో, అట్లా చేయాలంటే ఏదైనా రోటోస్కోపింగ్ ఒక టెక్నిక్ ఉంటది.
హ్మ్. హ్మ్.
పర్సన్ని రోటోస్కోప్ చేసి ముందు పెట్టుకోండి లేయర్‌గా.
హ్మ్.
సో, అది చేయాలంటే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉండాల్సిందే. ఇంకా మన దగ్గర సిస్టమ్ లేదు, ఏం లేదు ఆ టైంలో. సో, అలాంటి టైంలో నాకు అతను ఇన్స్పిరేషన్ అనమాట.
హ్మ్.
అతను 2, 3 వీడియోస్ చేసి ఆపేసాడు. ఇంకెవరు చేయలేదు అట్లాగా.
ఓకే.
అలాంటి టైంలో నేను స్టార్ట్ చేశాను.
సూపర్.
సో, అందుకని క్లిక్ అయినా. అప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి క్లిక్ అయినాయి.
హ్మ్.
రాధేశ్యామ్‌లో హీరోయిన్ ట్రైన్‌లోంచి పడిపోతుంటే నేను పట్టుకోవడం, నేను వదిలేయడం.
పట్టుకొని అవును.
అది యాక్చువల్‌గా సినిమా సీన్ చూసినప్పుడే ఐడియాలు వస్తాయి కొంతమందికి.
ఆ!
ఇప్పుడు సీన్ చూస్తా ఉన్నారు. అమ్మాయి ఇట్లా వాలిపోతుంది.
హ్మ్.
చున్నీ ప్రభాస్‌కి ఇసిరేసి పట్టుకొని వాలిపోద్ది. చూసినప్పుడు మనకు ఐడియా వస్తుంది అనమాట. అరే వదిలేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పి.
<laughs> కొంచెం ఫన్నీగుంటది.
సో, ఇట్లాంటివి నేను క్యాచ్ చేసుకొని నేను వాడుతుంటాను అనమాట. ఇట్లా చేద్దాం what if అని చెప్పి ఇట్లా చేస్తుంటా.
హ్మ్.
సో, ఇట్లాంటి అట్లా క్రియేటివ్ అప్పుడు అతను ఆపేయడం వల్ల నేను స్టార్ట్ చేశాను.
హ్మ్.
నేను క్లిక్ అయ్యాను.
<chuckles> సూపర్.
యాహ్!
సూపర్.
అతను కూడా మెచ్చుకున్నాడు. బాగా చేస్తున్నావు, ఇంకా బాగా చేయి, ఇంకా నీట్‌గా డీటెయిలింగ్ మొత్తం నీట్‌గా పెట్టి అక్క ఇంకా బాగా చేయి అన్నాడు.
హ్మ్. హ్మ్.
సో, అతను కూడా సపోర్ట్ చేశారు అప్పుడు టైంలో.
స్టార్టింగ్ అంటే ఇవి చేసిన తర్వాత ఏంటంటే స్టార్టింగ్‌లో అంతే <smacks lips> ఎవరికైనా ఫస్ట్‌లో వ్యూస్ రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత రేజ్ రాదు. ఇప్పుడు ఎంత వస్తున్నాయంటే దాని వెనక ఎంత కష్టం ఉంటదో మనకే తెలుసు.
హ్మ్. హ్మ్. అవును.
సో, స్టార్టింగ్‌లో చేసినప్పుడు ఎందుకులే <smacks lips> పెద్దగా ఎళ్ళట్లేదు కదా! దీని హార్డ్ వర్క్ తెలుసు. ఎందుకంటే 4, 5 అవర్స్ మీరు అలా దాని మీద ఉండిపోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
సో, దాని హార్డ్ వర్క్ మనకు తెలుసు కాబట్టి.
హ్మ్.
సో, ఎందుకులే ఇది వర్కౌట్ అవ్వదేమో అని అనిపించిందా ఎక్కడైనా?
వర్కౌట్ అదంటే కొన్ని స్టార్టింగ్ పెట్టినప్పుడే వర్కౌట్ అయిపోయినాయి.
హ్మ్.
అది నాకు లక్కో ఏమో తెలీదు గానీ, అప్పుడు అందరికి కొత్తగా అనిపించింది అది.
అదృష్టం కలిసొచ్చింది. ఆ! యెస్. ఫస్ట్
ఇప్పుడు నార్మల్ ట్రోల్స్, మీమ్స్ అంటే ఫోటో పెట్టి మేనేజ్ చేస్తున్నారు.
హ్మ్.
నేనేంది సినిమాలో ఉన్నట్టే యాక్ట్ చేస్తున్నా కాబట్టి అందరికి కొత్తగా ఉన్నది.
హ్మ్.
కొత్తగా ఉన్నసరికి అది బాగా క్లిక్ అయింది. బాగా మీమ్స్‌లో గాని బాగా వైరల్ చేశారు. సో, వర్కౌట్ అవుతుందని చెప్పి నాకు స్టార్టింగ్ చేసిన వీడియోస్‌కే ఓకే. మనం చేయగలుగుతాం. ఇది మంచిగా ఉంటది. కంటెంట్ బావుంటది. ఎవరు చేయలేదు ఇప్పుడు మనం చేస్తే ఇంకా బాగా సక్సెస్ అవుతాం అని చెప్పి అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
హ్మ్.
వరుసగా డైలీ పెట్టుకుంటూ వచ్చాను వీడియోస్.
కంటిన్యూ.
అన్ని మిలియన్స్, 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 మిలియన్స్ బాగా వచ్చాయన్నమాట.
హ్మ్.
సో, ఒక్కసారిగా నాకు 60,000 సబ్స్క్రైబర్స్ సడెన్‌గా ఒక 5 లాక్స్ సబ్స్క్రైబర్స్.
హ్మ్.
సో, అలా వచ్చారనమాట.
సూపర్.
సో, అలా ఫస్ట్ స్టార్టింగే నాకు వ్యూస్ చాలా బాగా వచ్చాయి.
హ్మ్.
అలా
ఫస్ట్ వీడియోనే వైరలా?
ఫస్ట్ వీడియోనే.
హ్మ్.
ఫస్టు ఏది అదే 'రాధే శ్యాము', ఈ ట్రెండింగ్ మూవీస్ 'బాహుబలి', 'త్రిబుల్ ఆర్' ఏవైతే పాన్ ఇండియా మూవీస్ ఉన్నాయో వాటిని టార్గెట్ చేశా.
హ్మ్. ఆ! హ్మ్.
సో, వాటిలో ఉండే వీడియోస్‌కి సీరియస్ సీన్స్‌లో కామెడీ చేద్దాం అని చెప్పి సీన్స్ తీసుకొని చేశాననమాట.
హ్మ్. హ్మ్.
సో, అప్పటి నుంచి అటు చేసుకుంటూ వచ్చాను. అంతకుముందు నార్మల్ వీడియోస్ ఇవి కాదు.
హ్మ్.
అప్పుడు వ్యూస్ ఏం రాలేదు బ్రో.
హ్మ్.
అప్పుడు నార్మల్ వ్యూస్ రానప్పుడు నేను చెప్పాను కదా ఇందాక.
హ్మ్.
దీన్ని కాకపోతే ఏం కాదు నెక్స్ట్ వీడియో చేసుకుందాం అనే ఇదితోనే చేస్తుంటాను. ఇప్పుడు కూడా ఏదైనా వ్యూస్ రాకపోయినా ఏం కాదు నెక్స్ట్ వీడియో చేసుకుందాం అనే ఇదితో ఉంటాం.
హ్మ్. ఆ! కానీ రావని ఉండదు. ఎందుకంటే నువ్వు అలాంటి ట్రెండ్ టాపిక్‌ని పట్టుకుంటావు.
<chuckles> ఆ!
ఆటోమేటిక్‌గా వాళ్ళే తీసుకెళ్తారు.
యాహ్! యాహ్!
కానీ కొన్ని కొన్ని మనం ఫన్ వేలో చేస్తాను.
హ్మ్.
అది మనకి తెలుసు, చూస్తున్న ఆడియన్స్‌కి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కొంతమంది ఫ్యాన్ బేస్ ఉంటారనమాట.
అవునవును.
సరే కించపరుస్తున్నారన్నట్లు లేకపోతే కొంచెం డిఫరెంట్‌గా మాట్లాడతారు. సో, అలాంటివి ఏమైనా వచ్చాయా?
హ్మ్.
ఫేస్ చేసారా?
వచ్చాయి.
హ్మ్.
నేను సెకండ్ ఛానెల్ పెట్టింది ఓన్లీ షార్ట్స్ కోసం.
హ్మ్.
సో, షార్ట్స్ పెట్టడం వల్ల ఇంకా రీచ్ మన కొత్త వేరే వాళ్ళకి బాగా రీచ్ అవుతాయన్నమాట. లాంగ్ వీడియోస్ కంటే షార్ట్స్ పెట్టే వాళ్ళకి పచ్చి బూతులు తిడతారు కామెంట్స్‌లో.
హ్మ్. షార్ట్ వీడియోస్ అవును. ఆ!
అట్లా చాలా వచ్చాయి నాకు.
ఓహ్!
మా హీరో జోలికి రావద్దు, మా హీరో జోలికి రావద్దు, కామెంట్ వేరే హీరో. నేను ఏ హీరో మీద చేసినా అదే అంటారు కామెంట్. అల్లు మీద చేసినా చేస్తారు, ప్రభాస్ మీద చేసినా అదే చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను పట్టించుకోను. నేను అవాయిడ్ చేస్తా అంతే. అయ్యో! జస్ట్ ఫన్ కోసం చేసా. జనాలకు తెలుసు అది ఫన్ కోసమే చేస్తున్నా. ఎవరిని ఇది ఆళ్ళని కించపరచాలని కాదు, ఇంకేమని కాదు.
అవును. అవును.
ఫన్ కోసం చేసా, నవ్వండి, నచ్చకపోతే వదిలేయండి. అనే ఇదితోనే నేను అవాయిడ్ చేస్తాను తప్ప పట్టించుకోను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టించుకోలేదు.
కానీ స్టార్టింగ్‌లో అయితే
స్టార్టింగ్ కాదు. ఒక మధ్యలో ఒక స్టార్ట్ చేసిన ఒక 2, 3 మంత్స్ తర్వాత కొంచెం బాగా ఫేమ్ వచ్చిందనే టైంలో ఇలాంటి కామెంట్స్ వచ్చాయన్నమాట.
హ్మ్.
Bad comments.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటివన్నీ రిమూవ్ చేసేస్తుంటా, పట్టించుకోను, అవాయిడ్ చేస్తుంటా. వాళ్ళే కామ్ అయిపోతారు.
హ్మ్. అంటే జనరల్‌గా నీ టాపిక్ అర్థం కాక లేకపోతే వాళ్ళ మీదున్న పిచ్చి ప్రేమ వల్లంటావా?
ఆ! అదే రెండూ అయ్యుండొచ్చు.
ఆ!
అర్థం కాకుండా అర్థం అయితది.
ఆ!
కానీ ఆళ్ళ మీద, ఆ హీరో మీద ఈ విధంగా నెగెటివ్ అయిపోతాడు. ఇతనేంది మా ఫ్రెండ్ మా హీరోని ట్రోల్ చేస్తున్నాడు అనే ఇదితో బ్యాడ్ కామెంట్ చేస్తారు.
హ్మ్.
కానీ అంత సీరియస్ అవ్వలేదు. ఏది ఏ ఒక్క మ్యాటర్ కూడా సీరియస్ అవ్వలేదు.
హ్మ్. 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 బట్ అంటే నీ వీడియోలు చూసినోళ్ళందరూ నవ్వుకుంటారు కాసేపు.
యాహ్!
ఫ్యామిలీ అంతా హ్యాపీగా నవ్వుకునే వీడియోస్ అనమాట.
హ్మ్.
అబ్బా!
హ్మ్.
ఏం చేశాడా కాసేపు <tsk> అంటే ఇప్పుడు మనం ఉన్నది ఎక్కువ షార్ట్స్ కాలంలోనే ఉన్నాం. ఫుల్ వీడియోకి ఎక్కువ లేదు.
హ్మ్. హ్మ్.
షార్ట్సే చూస్తాం.
అవునవును. అవును.
సో, ఖాళీ దొరికినప్పుడల్లా రీల్సు, ఆ షార్ట్స్ చూస్తాం. అలాంటప్పుడు కొంచెం ఫన్ వేలో అనిపించిదనమాట మీది.
హ్మ్.
చాలా క్యూట్‌గా ఉన్నాయి.
<chuckles> Thank you.
And ఇంకోటేంటంటే జనరల్‌గా ఫ్యామిలీ వరకు వస్తే సో, కొంచెం పర్సనల్ అయిపోయింది.
Thank హ్మ్. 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 హ్మ్.
బీటెక్ చేసావు సూపరు.
యాహ్! బీటెక్.
ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే మంచిగా చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి.
హ్మ్.
మన సైడ్ ఎక్కువ ఉద్యోగమే అంటారు.
హ్మ్. హ్మ్. అవునవును.
సో, మీ ఫ్యామిలీ కూడా మీ మదర్ గారు చాలా సపోర్ట్. అంటే జాబ్ చెయ్యు, లేకపోతే గవర్నమెంట్ జాబ్ చెయ్యి అలాంటివేమైనా ఉన్నాయా?
యాహ్! హ్మ్. ఉన్నాయి. స్టార్టింగ్ ఉండింది.
హ్మ్.
బీటెక్ చదువుతున్న టైంలోనే నువ్వు వీడియోస్ అప్పుడు ఆ టైంలో నేను వీడియోస్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
YouTube videos.
హ్మ్.
సో, తిట్టేది అప్పుడప్పుడు నన్నమ్మ.
హ్మ్.
ఎందుకురా వీడియోస్ ఏమొస్తది దానివల్ల, ఏమైనా ఫుడ్ వస్తది, ఏమైనా వస్తది అని తిడుతుంటది నన్ను.
హ్మ్. హ్మ్.
అప్పటికి నాకు యూట్యూబ్‌లో నుంచి మనీ రాలేదు, ఏం రాలేదు.
ఏం రాలేదు. అవును.
సో, తిడుతున్నా ఏ పట్టించుకునేది కాదు.
హ్మ్.
ఒక టైంలో బీటెక్ కంప్లీట్ అయిపోయింది. బీటెక్ కంప్లీట్ అయ్యే టైం ఆ ఇయర్ ఫోర్త్ ఇయర్ అయితే ఫైనల్ ఇయర్ అయితే ఉందో ఆ టైంలో రీచ్ వచ్చింది బాగా నాకు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్‌లో కొంచెం వైరల్ అవ్వడం, వీడియోస్ ట్రెండ్ అవ్వడం.
అవును.
సో, నేను ఎక్కువ మంది తెలవడం స్టార్ట్ అయింది.
ఫైనల్ ఇయర్‌కొస్తది. హ్మ్.
సో, అప్పుడు వరకు మా అమ్మ చదువు, జాబు, నెక్స్ట్ జాబ్ చేయాలి అనే ఇదితోనే ఉన్నింది.
హ్మ్.
సో ఎప్పుడైతే ఆ వైరల్ హబ్ ఛానల్ వచ్చి ఇంటర్వ్యూ చేశారో వాళ్ళు చెప్పారనమాట, మీ అబ్బాయి మంచిగా ఫేమ్ అవుతాడు, మీరు పంపించండి హైదరాబాద్కి, సో యాక్టర్ కానీ ఏదో ఒక రకంగా అతను అవగలుగుతాడు అని చెప్పి, ఇతని మీద జాబ్ ప్రెషర్ ఇట్లాంటివి ఏం పెట్టబాకండి, అతను నచ్చింది చేయమండి అని చెప్పేసరికి మా అమ్మ అప్పుడు ఓకే, మా అమ్మకి అర్థమైంది, ఓకే మా కొడుకు మంచిగా అవుతాడు అని చెప్పి.
వచ్చారు. ఆ! ఆ! హ్మ్. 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 సో హ్మ్. హ్మ్. అవును.
సో అప్పటి నుంచి నేను ఏం చేసినా సపోర్ట్ చేసేది.
సూపర్. సూపర్.
సో వీడియోస్ చేసినా అడ్డుపడేది కాదు, ఎప్పుడు ఏం చేసినా అడ్డుపడేది కాదు.
హ్మ్. అర్థమైపోయిందక్కడ.
ఆ! సో అక్కడి
అప్పుడు ఆ డైలాగ్ ఉంటది. నా కొడుకు ఎక్కడున్నా రాజే.
<laughs> ఆ! అది మా అమ్మకి బాగా ఇష్టం ఆ డైలాగ్ కూడా.
అంతే కదా! ఆ!
అట్లా సపోర్ట్ చేసేది మా అమ్మ, మా అక్క.
హ్మ్. ఫ్యామిలీ ఎంతమంది?
మా నాన్న లేరు గానీ మా నాన్న చనిపోయారు.
ఆ! అదే.
నేను ఫిఫ్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు హార్ట్ అటాక్‌తో చనిపోయారు.
హ్మ్.
మా నాన్న పెయింటర్ అనమాట.
హ్మ్.
మేము ఉండే ఊర్లో నేను ఆన్‌లైన్‌లో ఫేమ్ అయితే మా నాన్న ఆఫ్‌లైన్ ఫేము. సో చాలా తెలుసు అనమాట చాలా మందికి.
సో ఆ ఆశీస్సులే కలిసి వచ్చినాయి అనుకోవచ్చు.
యాహ్! హ్మ్.
అంతే కదా!
అంతే.
సో ఎంతమంది మీరు సిబ్లింగ్స్?
నేను, మా అక్క.
హ్మ్.
మా అక్కకి రీసెంట్‌గా పెళ్ళయింది లాస్ట్ ఇయర్.
హ్మ్.
సో వాలంటీర్‌గా చేసింది, ఆంధ్రప్రదేశ్ వాలంటీర్.
హ్మ్.
సో ప్రస్తుతం అక్కడే అసలు మా ఊరు పక్కన సూళ్లూరుపేటలో సెటిల్ అయింది.
సో సో నెక్స్ట్ మ్యారేజ్ నీకే అయితే.
నాకు ఇంకా టైం ఉంది.
అందరూ అదే అంటారు కదా, నెక్స్ట్ నీకే కదా, నెక్స్ట్ నీకే కదా.
ఆ! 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 అదే అంటుంటారు.
సో
ముందు కెరీర్ సెటిల్ అయితే, ఇంకా మంచిగా సెటిల్ అయిన తర్వాత అప్పుడు చూసుకుందాం ఏదైనా.
హ్మ్. కానీ లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
ఏమో బ్రో, ఇప్పుడు ఎందుకు బ్రో అయన్నీ?
<laughs> అంటే జనరల్‌గా హానెస్ట్‌గా మాట్లాడుకుందాం.
ఆ! ఆ!
చాలా ప్రపోజల్‌లు వస్తున్నాయంట. సో ఏంటి దాని మ్యాటర్ దాన్ని కూడా చెప్పే. వీఎఫ్ఎక్స్‌లో కట్ చేయకు.
అయ్యేం లేవు బ్రో. నా పనేంది ఇంట్లో నిద్రలేయడం, గ్రీన్ స్క్రీన్ సెటప్ పెట్టుకోవడం, ట్రైపాడ్ స్టాండ్ పెట్టుకోవడం, వీడియో తీసుకోవడం, ఎడిట్ చేసుకొని పనుకొని నిద్రపోవడం అంతే.
హ్మ్. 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 అంటే వాళ్ళ మెసేజ్‌లే చూడవా?
ఏం లేవు. ఏ మెసేజ్‌లు?
లేవు కాదు.
ఎవరు మెసేజ్‌లు?
వాళ్ళ ఇన్‌స్టాలో వాళ్ళు పెట్టిన మెసేజ్‌లు.
అబ్బే! అందరూ అబ్బాయిలే. అన్న కైన్ మాస్టర్ పెట్టన్న, కైన్ మాస్టర్ అయ్యే వస్తాయి మెసేజ్‌లు, ఇంకేం ఉండవు.
ఆ!
లింక్ పెట్టన్నా, లింక్ పెట్టన్నా అయ్యే, అవి తప్ప ఇంకేం రావు బ్రో మనకు.
హ్మ్. సో అంటే ఫ్యూచర్‌లో అనుకుంటాం కదా! ఒక లవ్ మ్యారేజ్ చేసుకోవాలి, లేదంటే ఇలాంటి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి అని ఒక ఇది ఉంటది కదా!
హ్మ్. మాక్సిమం లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ట్రై చేస్తా.
హ్మ్. సో నీకు పడినోళ్ళు ఎవరుంటారు భయ్?
పడితే, ఎవరైనా పడితే. చాలా ఇప్పుడు దాని మీద కాన్సన్ట్రేషన్, ఫస్ట్ గోల్, తర్వాత గర్ల్.
అమ్మని అమ్మ గట్టిగా తగిలింది. ఫస్ట్ గోల్ నిజంగా ఇదైతే అందరికీ తగులుతుంది.
యాహ్!
సో ఫస్ట్ గోలే ఉండాలి, తర్వాత గర్ల్ ఆటోమేటిక్గా వస్తారు.
వస్తది.
So
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.